ఓం నమో వెంకటేశాయ. Welcome to T T D latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో మే నెలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేసిన మొదటి గడప సేవా టికెట్స్ కి ఎలా ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకుంటే ఎక్కువ శాతం సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అనే దానికి సంబంధించి, ఇంకా ఫిబ్రవరి నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న అంగప్రదక్షిణం సేవా టికెట్స్, ఇలా వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ video ఎక్కడా కూడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేసి share చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. మొబైల్లో టీటీ దేవస్థానం మొబైల్ యాప్ ద్వారా ఈ ఆన్లైన్ లక్కీ డిప్ కి ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి మీరు ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ లో చూస్తున్న video అండి. ముందుగా స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి మే నెలకి సంబంధించి ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి ఫిబ్రవరి పద్దెనిమిదో తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు, అనగా ఈ రోజు ఉదయం పది గంటల నుంచి ఎల్లుండి ఉదయం పది గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కీ డిప్ అనేది అందుబాటులో ఉంటుంది. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఒకరికి లేదా ఇద్దరికి లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇద్దరు అంటే భార్య భర్త, అమ్మ కొడుకు, తండ్రి కూతురు, అక్క చెల్లి, ఇద్దరు ఫ్రెండ్స్, ఇలా ఏ ఇద్దరైనా ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సెలెక్ట్ అయితే ఇద్దరు సెలెక్ట్ అవుతారు, ఇద్దరు ఆ సేవలో పాల్గొనవచ్చు. ఇండియన్స్ అయితే ఆధార్ కార్డ్ ఐడి ప్రూఫ్ ద్వారాను, ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ ఐడి ప్రూఫ్ ద్వారా ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అయితే బిలో ట్వెల్వ్ ఇయర్స్ అనగా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. కేవలం అబోవ్ ట్వెల్వ్ ఇయర్స్ అనగా పన్నెండు సంవత్సరాల పైబడిన ప్రతి ఒక్కరు వారి యొక్క ఆధార్ డీటెయిల్స్ ని ఎంటర్ చేసుకొని ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అయితే లక్కీ డిప్ లో మొత్తం నాలుగు సేవలు ఉంటాయని చెప్పాను కదండి. మొదటిది తోమాల సేవ. ఈ సేవకి ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ రెండు వందల ఇరవై రూపాయలు ఉంటుంది. ఈ సేవ తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు జరుగుతుంది. అయితే ఈ సేవా టికెట్స్ ని పొందిన భక్తులు తెల్లవారుజామున మూడు గంటలకి క్యూ లైన్ లోకి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. రెండు అర్చన. ఈ సేవకి ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ రెండు వందల ఇరవై రూపాయలు ఉంటుంది. ఈ సేవ తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు జరుగుతుంది. ఈ సేవా టికెట్స్ కలిగినటువంటి భక్తులు తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో క్యూ లైన్ లోకి రిపోర్ట్ చేయాలి. మూడు అష్టదళ పాద పద్మారాధనం సేవ. ఈ సేవకి ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ పన్నెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఈ సేవ ఉదయం తొమ్మిది గంటలకు జరుగుతుంది. ఈ సేవా టికెట్స్ కలిగిన భక్తులు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయంలో క్యూ లైన్ లోకి రిపోర్ట్ చేయాలి. నాలుగు సుప్రభాతం సేవ. ఈ సేవకి ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ నూట ఇరవై రూపాయలు ఉంటుంది. ఈ సేవ తెల్లవారుజామున మూడు గంటలకు జరుగుతుంది. ఈ టికెట్స్ కలిగిన భక్తులు తెల్లవారుజామున రెండు గంటల సమయంలో క్యూ లైన్ లోకి రిపోర్ట్ చేయాలి. ఇలా లక్కీ డిప్ లో ఉన్న ఈ సేవలో ఏ సేవకి టికెట్ కాస్ట్ ఎంత, సేవ ఏ టైంలో జరుగుతుంది, ఆ సేవకి ఎప్పుడు రిపోర్ట్ చేయాలి, ఇలా ఈ డీటెయిల్స్ అన్ని కూడా సేవలకి సంబంధించి మీరు చూసుకున్న తర్వాత ఇక్కడ కింద సెలెక్ట్ సేవాస్ అండ్ డేట్స్ అనే బాక్స్ లో అంటే ఆ క్యాలెండర్ పై ఒక్కసారి క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత ఆన్లైన్ లక్కీ డిప్ లో అందుబాటులో ఉండే ఈ సేవలు ఏ ఏ తేదీకి ఎన్నెన్ని టికెట్స్ రిలీజ్ చేశారు అనేది మీకు ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏదైనా ఒక సేవని ఒక తేదీకి పర్టికులర్ గా ఇలా సెలెక్ట్ చేసుకొని లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనుకోండి, మీరు ఆ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యే అవకాశాలు అయితే చాలా తక్కువ అండి. ఎందుకని అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, తోమాల అర్చన ఈ రెండు రకాల సేవలు వారంలో కేవలం మూడు రోజులు మాత్రమే, అంటే మంగళవారం, బుధవారం, గురువారం ఈ మూడు రోజులు మాత్రమే నిర్వహిస్తారు. రోజుకి కేవలం పది పది టికెట్స్ చొప్పున మాత్రమే రిలీజ్ చేస్తారు. సో మే నెల మొత్తానికి కలిపి తోమాల అర్చన ఈ రెండు రకాల టికెట్స్ నూట ఇరవై నూట ఇరవై టికెట్స్ ని మాత్రమే రిలీజ్ చేశారు. ఇక అష్టదళ పాద పద్మారాధనం సేవ, ఈ సేవ కేవలం వారంలో ఒక్క రోజు, అది కూడా మంగళవారం రోజు మాత్రమే నిర్వహిస్తారు. ఆ రోజుకి అరవై టికెట్స్ అనేవి రిలీజ్ చేస్తారు. మే నెల మొత్తానికి కలిపి అష్టదళ పాద పద్మారాధనం సేవ టికెట్స్ అనేవి రెండు వందల నలభై టికెట్స్ అనేవి రిలీజ్ చేశారు. ఇక సుప్రభాతం సేవ, ఈ సేవ ప్రతి రోజు కూడా నిర్వహిస్తారు. రోజుకి సుమారుగా రెండు వందల యాభై టికెట్స్ నుంచి రెండు వందల డెబ్బై ఒక్క టికెట్స్ వరకు రిలీజ్ చేస్తారు. కాబట్టి మే నెల మొత్తానికి కలిపి ఎనిమిది వేల మూడు వందల ఒక్క సుప్రభాతం సేవ టికెట్స్ అనేవి రిలీజ్ చేశారు. అయితే ప్రతి నెలలో కూడా సుమారుగా ఐదు లక్షల నుంచి ఆరు లక్షల మంది భక్తుల వరకు ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉంటారు. కానీ నెల మొత్తానికి కలిపి మనకి సుమారుగా ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందల టికెట్స్ వరకు మాత్రమే రిలీజ్ చేస్తారండి. ఇప్పుడు చూడండి, మే నెలలో సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల సేవా టికెట్స్ కలిపి మే నెల మొత్తానికి ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఒక్క టికెట్స్ అనేవి రిలీజ్ చేశారు. కానీ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకునే భక్తులు మాత్రం ఐదు లక్షల నుంచి ఆరు లక్షల వరకు ఉంటారు. సో ఇంతమంది భక్తుల్లో మనం కూడా లక్కీ డిప్ లో సెలెక్ట్ అవ్వాలి అంటే ఆన్లైన్ లో రిలీజ్ చేసిన అన్ని సేవల్ని అన్ని తేదీలకి సెలెక్ట్ చేసుకొని లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో అన్ని సేవలు అన్ని తేదీలకి సెలెక్ట్ చేసుకోవడం కోసం ఇక్కడ చూడండి, పైన select all sevas and dates అనే బాక్స్ ఉంది కదండి, ఈ బాక్స్ లో చెక్ మార్క్ ఇవ్వాలి. ఈ బాక్స్ లో చెక్ మార్క్ ఇచ్చిన వెంటనే లక్కీ డిప్ లో రిలీజ్ చేసిన అన్ని సేవలు అన్ని తేదీలకి కూడా మీరు సెలెక్ట్ చేసుకున్నట్టు ఈ విధంగా గ్రీన్ కలర్ లో చూపించడం జరుగుతుంది. ఇప్పుడు ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీరు ఈ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలా అన్ని సేవల్ని అన్ని తేదీలకి సెలెక్ట్ చేసుకోవడం వలన లక్కీ డిప్ లో ఎక్కువ శాతం సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఎక్కువ శాతం భక్తులు సుప్రభాతం సేవకి సెలెక్ట్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఈ సుప్రభాతం సేవ టికెట్స్ నెల మొత్తానికి కలిపి సుమారుగా ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల టికెట్స్ వరకు రిలీజ్ చేస్తారు. కానీ తోమాల అర్చన, అష్టదళ పాద పద్మారాధన ఈ మూడు రకాల టికెట్స్ వారంలో పర్టికులర్ డేస్ లో మాత్రమే నిర్వహిస్తారు. కాబట్టి సుమారుగా వంద నుంచి రెండు వందల యాభై టికెట్స్ మధ్యలో మాత్రమే అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఈ మూడు రకాల సేవలకి కొంచెం తక్కువ మంది భక్తులైతే సెలెక్ట్ అవుతూ ఉంటారండి. ఈ రోజు అనగా ఫిబ్రవరి పద్దెనిమిదో తేదీ ఉదయం పది గంటల నుంచి ఫిబ్రవరి ఇరవయో తేదీ ఉదయం పది గంటల లోపు ఎంత మంది శ్రీవారి భక్తులైతే ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీ డిప్ రిజల్ట్ ని ఫిబ్రవరి ఇరవయో తేదీ అనగా ఎల్లుండి మధ్యాహ్నం పన్నెండు గంటలకు టీటీడీ వారు టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో లైవ్ లో అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా అనౌన్స్ చేశాక ఎవరైతే ఆ లక్కీ డిప్ లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కి టీటీడీ నుంచి టెక్స్ట్ మెసేజెస్ రావడం జరుగుతుంది. అలా ఎవరైతే సెలెక్ట్ అయినట్టు మెసేజెస్ వస్తాయో ఆ భక్తులు మాత్రమే ఆ సేవకు అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. అంతేకాని మీరు లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ముందుగా ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని మిస్ కాకుండా ఫిబ్రవరి ఇరవయో తేదీ ఉదయం పది గంటల లోపు మే నెలకి సంబంధించి మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. T T Devasthanams dot A P dot G O V dot in అని టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కావచ్చు, టీటీ దేవస్థానమ్స్ మొబైల్ యాప్ లో కావచ్చు, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఎలా లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ని కూడా ఒకసారి చూడగలరు. ఇలా మొబైల్ యాప్ లో లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి భక్తులందరూ కూడా ఫిబ్రవరి ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత డిప్ రిజల్ట్ అనౌన్స్ చేసిన తర్వాత మీరు లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యారా లేదా అనేది చెక్ చేసుకోవడం కోసం మళ్ళీ సేమ్ టీటీడీ మొబైల్ యాప్ ని ఓపెన్ చేశాక, అంటే మీ సేమ్ మొబైల్ నెంబర్ తో మొబైల్ యాప్ లో లాగిన్ అయ్యి యాప్ ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ కింద చూడండి హోమ్, హిస్టరీ ఇలా మీకు కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా. ఇక్కడ హిస్టరీ అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేస్తే కొన్ని సర్వీసెస్ అయితే చూపిస్తాయి. ఈ సర్వీసెస్ లో కొంచెం కిందకి స్క్రోల్ చేశారు అంటే సేవ్ ఎలక్ట్రానిక్ డిప్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేస్తే ఇక్కడ డిప్ స్టేటస్ దగ్గర మీరు సెలెక్ట్ అయితే సెలెక్టెడ్ అని చూపిస్తుంది. ఒకవేళ సెలెక్ట్ కాకపోతే ఇలా not selected అని చూపిస్తుంది. కాబట్టి లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు ఫిబ్రవరి ఇరవయో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత మీరు డిప్ లో సెలెక్ట్ అయ్యారా లేదనేది తప్పనిసరిగా చెక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అయితే ఈ మొదటి గడప సేవలకి మీరు వన్స్ ఒక్కసారి ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యారు అంటే మళ్ళీ మీరు ఆన్లైన్ లక్కీ డిప్ లో ఈ సేవలకి రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి మీ mobile number, mail I D, Aadhaar number ఈ మూడింటికి కూడా కంపల్సరీ ఆరు నెలలు అనగా నూట ఎనభై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. ఈ నూట ఎనభై రోజుల గ్యాప్ అనేది మీరు ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయిన తేదీ నుంచి కాదండి, ఏ తేదీలో అయితే తిరుమలకు వచ్చి ఆ మొదటి గడప సేవలో పాల్గొంటారో ఆ తేదీ నుంచి ఆరు నెలల గ్యాప్ అనేది ఉండాలి. అయితే భక్తులకు ఉన్న ఇంకొక సందేహం ఏంటి అంటే, మేము లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యాము, మేము వేరే ఇంకేదైనా టికెట్స్ ని బుక్ చేసుకుని రెండోసారి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు అనే సందేహం అయితే ఉంది. లక్కీ డిప్ లో ఈ మొదటి గడప సేవలకి సెలెక్ట్ అయినటువంటి భక్తులు వేరే ఏదైనా సేవా టికెట్స్ అనే బుక్ చేసుకోవచ్చు. అంటే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలలో భాగమైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ వంటి ఆర్జిత సేవలను కావచ్చు, వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ కావచ్చు, త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ కావచ్చు, అంగప్రేక్షణం సేవా టికెట్స్ కావచ్చు, ఇలా వేరే ఏ దర్శనం టికెట్స్ are సేవా టికెట్స్ ని బుక్ చేసుకునైనా రెండోసారి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. మళ్ళీ రెండోసారి మీరు ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మాత్రమే ఆరు నెలల గ్యాప్ అనేది ఉండాలి. అయితే భక్తులకు ఉన్న ఇంకొక సందేహం ఏంటి అంటే, మేము వైకుంఠ ద్వార దర్శనంకి సంబంధించి లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యాము, ఇప్పుడు మళ్ళీ ఈ మొదటి గడప సేవలకి డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. వైకుంఠ ద్వార దర్శనంకి సంబంధించి లక్కీ డిప్ వేరు, ఈ మొదటి గడప సేవ లక్కీ డిప్ వేరు. కాబట్టి వైకుంఠ ద్వార దర్శనంకి డిప్ లో సెలెక్ట్ అయిన భక్తులు మే నెలకి సంబంధించి ఈ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక నెక్స్ట్ ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ శనివారం రోజుకు సంబంధించి రెండు వందల యాభై అంగప్రదక్షిణం సేవా టికెట్స్ కొరకు లోకల్ కోటాలో ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీ అనగా రేపు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కీ డిప్ అనేది అందుబాటులో ఉంటుంది. Tirupati urban, rural, Tirumala and Renigunta, Chandragiri మండలాలకి సంబంధించిన లోకల్ భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ శనివారం రోజు అంగప్రదక్షిణం సేవ చేసి సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ రేపు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపు మిస్ కాకుండా లోకల్ కోటాలో అంగప్రదక్షిణం సేవకి రిజిస్ట్రేషన్స్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ఆన్లైన్ లక్కీ డిప్ లో ఎలా రిజిస్టర్ చేసుకుంటే ఎక్కువ శాతం సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అనే దానికి సంబంధించి ఇంకా రేపు రిలీజ్ చేస్తున్న అంగప్రదక్షిణం సేవా టికెట్స్ గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.